హలో ఎవ్రీవన్, సో ఈ రోజు ఏమంటే నేను carrot halwa చేస్తున్నా. సో మా స్టైల్లో మీకు carrot halwa ఎలా చేస్తారో అది చూపిస్తా. సో అది కూడా మిల్క్ అండ్ వాటర్ వేయకుండా. సో మనం ఈ రోజు ఏమంటే carrot halwa చేసుకోవచ్చు చాలా ఈజీగా. సో ఇక్కడైతే నేను హాఫ్ కేజీ ఏమంటే క్యారెట్ తీసుకున్నా, పీల్ చేసేసి ఇట్లయితే తురుముకున్నా. సో తురుముక ఇక్కడ ఏమంటే ఒక బాండి పెట్టుకోవాలి గ్యాస్ పైన. సో ఇక్కడ నేను త్రీ స్పూన్ ఏమంటే మంచి నెయ్యి అయితే వేసుకున్నా. సో టూ స్పూన్ వేసుకుంటే చాలు. సో ఇక్కడ తురిమిన మొత్తం క్యారెట్ వేసే క్యారెట్లో మొత్తం వాటర్ ఇంకిపోయినాక ఏమంటే ఇక్కడ షుగర్ వేసుకోవాలి. సో నేను వన్ కప్ షుగర్ వేస్తున్నా. అండ్ ఇక్కడ ఏమంటే సన్నగా తురిమిన ఇక్కడ ఏమంటే బాగా కాజు బాదాం అండ్ ఇక్కడ కిష్మిష్ అయితే వేసేస్తా. సో మళ్ళీ ఏమంటే షుగర్ ఇట్లా మెల్ట్ అయ్యాక దీనికి ఇంకా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత మన ఇక్కడైతే హల్వా రెడీ అయింది. సో ఇలా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయాక మన హల్వా అయితే చక్కగా రెడీ అయిపోయింది. సో ఇది carrot halwa చేసేది అయితే correct process friends. So milk water ఏమి వేయకుండా ఇది రియల్ టేస్ట్ వస్తుంది క్యారెట్ది. సో రెసిపీ కనుక నచ్చితే like, share and subscribe and comment చేయండి తప్పకుండా. బాయ్.